అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. కడుపుతో ఉన్న వాళ్ళకి bp వస్తుంది కదండి కొంతమందికి, దాన్ని జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అని పిలుస్తారు. అసలు bp కడుపుతో ఉన్న వాళ్ళకి ఎందుకు వస్తుంది? చిన్న వయసులో ఉన్నా వస్తుంది, పెద్ద ఏజ్లో ప్రెగ్నెన్సీ వచ్చినా వస్తుంది. ఎందుకు వస్తుందో ఒకసారి చూద్దాం. సరే, జనరల్గా బ్లడ్ వెజల్లోంచి ఫ్లో అవుతుంది. అంటే ఒక ట్యూబ్ లాగా రక్తనాళాలు ఉంటే అందులోంచి బ్లడ్ ఇలా ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ ఫ్లో అయ్యే బ్లడ్ ఆ రక్తనాళాల మీద, అంటే ఆ గోడల మీద పెట్టే ప్రెషర్ వల్ల ఆ గోడలు ఇలా కొంచెం ఎక్స్పాండ్ అయ్యి తగ్గి, ఎక్స్పాండ్ అయ్యి తగ్గి అలా ఉంటాయి అన్నమాట. అందుకే మీరు చూస్తే ఇలా చేయి ఇలా పెట్టుకొని చూసినా కూడా ఇలా పల్సు చూసేటప్పుడు ఆ రక్తనాళం ఇలా ఇలా కొట్టుకోవడం తెలుస్తుంది కదా, మనం పల్సు కూడా అలానే చూస్తాం. సో ఈ ప్రెషరే బ్లడ్ ప్రెషర్. ఎక్కువగా ఉన్న వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ high bp అంటాము, తక్కువ ఉన్న వాళ్ళకి లో bp అంటాము. దానికి మందులు ఉన్నాయి, ఇది అందరికీ తెలిసిందే. ఈ ప్రెషర్ కరెక్ట్ లెవెల్లో ఎప్పుడు మేనేజ్ అవుతుంది అంటే ఆ రక్తనాళం ఏదైతే ఉందో దాని ఎలాస్టిసిటీ పోనంత వరకే. అంటే ఇప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ ఉందనుకోండి, ఆ రబ్బర్ బ్యాండ్ని మనము మాటి మాటికి ఇలా లాగి లాగి పెడితే ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది ఎలాస్టిక్గా ఉండేది పోయి లూజ్ అయిపోతుంది. సేమ్ థింగ్ ఈ బ్లడ్ వెజల్ కూడా అంతే. రిపీటెడ్గా వేర్ అండ్ టేర్ అవ్వడం వల్ల దాని లోపల ఎండోథీలియం అనే ఒక లైనింగ్ ఉంటుంది. ఆ లైనింగ్ కొంచెం డిస్రప్ట్ అవుతుంది. అది అవ్వటం వల్ల ఏమవుతుందంటే ఆ ఎలాస్టిసిటీ అనేది తగ్గుతుందండి. ఎలాస్టిసిటీ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు ఈ బ్లడ్ ప్రెషర్ అనేది సరిగా తట్టుకొని, అంటే ఇలా బ్లడ్ ప్రెషర్ ఎక్కువ పడినప్పుడు ఇలా ఓపెన్ అయ్యి మళ్ళీ వెంటనే తగ్గిపోగలిగితే ప్రెషర్ పెరగదు, కంట్రోల్ చేసుకుంటుంది. కానీ ఆ పరిస్థితి లేదు కదా, ఇప్పుడు ఎలాస్టిసిటీ పోతుంది. దానివల్లనే ఈ బ్లడ్ ప్రెషర్ అనేది హైగా వెళ్ళిపోతుందన్నమాట. ఇది ఒక కారణం. ఈ ఫినామినన్ వచ్చేసి ఎవరెవరిలో కనిపిస్తుంది అంటే కొంచెం ఏజ్ ఎక్కువగా ఉన్న అమ్మాయిలు, అంటే ఒక 30-32 ఏళ్ళకి ప్రెగ్నెన్సీలు వస్తున్న వాళ్ళకి కొంచెం రిస్క్ ఎక్కువ. లేదా మరీ చిన్న పిల్లలు, అంటే 18, 17 ఇలా చాలా చిన్న ఏజ్లో ప్రెగ్నెన్సీలు అవుతున్న వాళ్ళకి రిస్క్ ఎక్కువ. అసలు ఈ bp అనేది కడుపుతో ఉన్న వాళ్ళలో సమస్య మొదలయ్యేదంతా ఎక్కడో తెలుసా? మాయలో. ఈ మాయలోనే ఇబ్బందులు మొదలవుతాయండి. ఈ మాయకున్న బ్లడ్ వెజల్స్లోనే ఇబ్బందులు మొదట మొదలయ్యి దాని తర్వాత అది స్ప్రెడ్ అయిపోతుంది బాడీ అంతా. అందుకే కడుపుతో ఉన్న వాళ్ళలోనే జరుగుతుంది ఈ సమస్య. ఒక్కసారి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ ఉందనుకుందాము, ఆ అమ్మాయికి bp పెరిగింది, మనం మానిటర్ చేస్తున్నాం, మందులు ఇంజక్షన్లు పెట్టినాం, అయినా కూడా bp తగ్గలేదు. ఇప్పుడు లాస్ట్ రిసార్ట్గా మనం ఏం చేస్తామంటే, అమ్మా ఇది డెలివరీ అయిపోవాలమ్మా, ఈ అమ్మాయి డెలివరీ అయిపోయిందంటే ఈ అమ్మాయికి ప్రాబ్లం ఉండదు, bp ఎక్కువ అవ్వదు, ఒకవేళ ఎక్కువ అయిపోతే ఫిట్స్ లాగా వచ్చేస్తుంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు కదా. ఇది ఎందుకు జరుగుతుందో చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లాసెంటాలో ఇబ్బంది ఉంది అంటే మాయలో ఇబ్బంది ఉంది. సో మాయ బయటికి రావాలి. మాయ బయటికి రావాలంటే దారి ఏంటి? డెలివర్ అవ్వాల్సిందే. అందుకే తల్లిని దృష్టిలో పెట్టుకొని ఏడో నెల అయినా ఎనిమిదో నెల అయినా ఏ నెల అయినా సరే bp టూ మచ్గా పెరిగిపోతే డెలివరీ చేసేయాలి, అది నార్మ్. అందుకే కొన్నిసార్లు బిడ్డ గురించి ఒక్కొక్కసారి పక్కన పెట్టి తల్లి గురించి, తల్లి ప్రాణాల గురించి ఆలోచించాల్సిన టైం వచ్చేది ఇదిగో ఇలాంటప్పుడే. సరే, ఒకవేళ మనము చివరి దాకా బేబీని తీసుకొచ్చామంటే 9 నెలల దాకా వచ్చాము, బీపీని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాము, కానీ లాస్ట్కి వచ్చేసరికి ఫిట్స్ వచ్చాయి తల్లికి కంట్రోల్ అవ్వకుండా. అప్పుడు ఏం చేస్తాము అంటే ఫిట్స్ కంట్రోల్ అవ్వడానికి మెడిసిన్స్ ఉంటాయండి. ఈ ఫ్లూయిడ్స్లో పెట్టి మెగ్నీషియం సల్ఫేట్ అని ఒక మెడిసిన్ ఉంటుంది, అది స్టార్ట్ చేస్తారు, ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తారు. అది స్టార్ట్ చేసేసి అది ఒక్కసారి బాడీలోకి వచ్చిందంటే మెడిసిన్ ఇంకా బేబీని ఉంచకూడదు, అది వెంటనే సిజేరియన్ చేసేసి కానీ డెలివరీ చేసేసి కానీ ఏదో ఒక రకంగా బేబీని అయితే బయటికి తీసేయాలి. అంటే బేబీ మీద ఎఫెక్ట్ వచ్చేస్తుంది ఈ సివియర్గా ఫిట్స్ వచ్చినప్పుడు వచ్చే మెడిసిన్స్ ఇచ్చే మెడిసిన్స్ వల్ల, అందుకని ఇమ్మీడియట్గా డెలివరీ చేసేస్తారు. ఈ టైంలో కూడా bp కంట్రోల్ అవ్వాలి అంటే మనకి మాయ బయటకు వచ్చిన తర్వాత కంట్రోల్ అవుతుంది. ఈ టైంలో కూడా తల్లిని జాగ్రత్తగా చూసుకుంటూ మానిటర్ చేసుకుంటూ ఉంటేనే bp అనేది కంట్రోల్కి వస్తుంది. చాలా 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 రేర్ కాంప్లికేషన్ ఇంకోటి ఉంది, హెల్ప్ సిండ్రోమ్ అంటారు. HELLP, HELLP syndrome అంటారు. అంటే రక్తం కూడా చెడుతుందండి. bp వల్ల గర్భిణీ స్త్రీలలో రక్తం కూడా చెడుతుంది. అది మీకు అర్థం అవ్వడానికి ఇలా చెప్తున్నాను, ఇది చాలా పెద్ద ప్రాసెస్. అది ఏమవుతుందంటే అది అలా జరిగినప్పుడు రక్తం గడ్డగట్టే గుణాన్ని కోల్పోతుంది, విపరీతంగా బ్లీడింగ్ అవ్వడం మొదలు పెడుతుంది. అలా ఉన్నప్పుడు బ్లడ్ ఎక్కించి, ప్లేట్లెట్స్ ఎక్కించి, FFP అంటారు, అవి ఎక్కించుకుంటూ బ్లడ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ తెప్పించుకొని ఎక్కించి సీరియస్ అవుతుంది కండిషన్ కొంచెం. దేవుడి మీద భారం వేసి మన చేతుల్లో ఎంత ఉందో అంతా చేయాలన్నమాట. ఒక కేసు నాకు బాగా గుర్తుంది, పీజీ టైంలో చదువుకుంటున్న రోజుల్లో చేశాము. 66 రకాల బ్లడ్లు 3 రోజుల గ్యాప్లో ఎక్కించామండి. తల్లి బతికింది, తల్లే బతికింది, ఇంక అర్థం చేసుకోండి, అంతే, తప్పలేదన్నమాట. కాకపోతే అంత హెవీ లోడ్ బ్లడ్ ఎక్కించడం వల్ల we know kidneys మీద ఎఫెక్ట్ ఉంటుంది, ఇదంతా తెలుసు. సో కిడ్నీస్ని డయాలసిస్కి ఆల్రెడీ కనెక్ట్ చేసేసుకొని బ్లడ్ పెట్టి కిడ్నీస్ డయాలసిస్ అంతా ఒక 1 month to 2 months కంటిన్యూస్గా చేసుకుంటూ అమ్మాయి మాతోనే ఉండిపోయింది ఒక 2 నెలలు. మొత్తం రికవర్ అయ్యాక కిడ్నీ డయాలసిస్లు అన్నీ తీసేసి అమ్మాయి కంప్లీట్ ఆరోగ్యంగా, కిడ్నీస్ కూడా ఆరోగ్యం అయిన తర్వాత అమ్మాయి రెగ్యులర్గా ఇంకా మనలాగే యూరిన్ మోషన్ పోతున్న స్టేజ్కి తీసుకొచ్చి డిశ్చార్జ్ చేసాం. చాలా ఏళ్ళు అయిపోయిందండి, ఇది ఎప్పుడో నేను చదువుకుంటున్న మాట, కానీ నాకు బాగా గుర్తుండిపోయిన పేషెంట్ అనమాట, అందుకని చెప్తున్నాను ఒకసారి. సరేనా? మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ఆన్లైన్ కన్సల్టేషన్స్ చేస్తాను. అడ్రస్ పైన ఉంటుంది, నంబరు పైన ఉంటుంది. ఒకవేళ ఎవరన్నా కాంటాక్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. నమస్తే.